అందరికీ నమస్కారం. ఇన్నాళ్ళు పాకిస్తాన్తో దగ్గరగా ఉన్న టర్కీ ఇప్పుడు ఊహించని మలుపు తిప్పింది. భారత్కు మద్దతు తెలుపుతూ పాకిస్తాన్ను తలదించుకునేలా చేసింది. ఇది అంతర్జాతీయ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల అమెరికాలో జరిగిన స్పెషల్ సైప్రస్ సమావేశంలో టర్కీ అంబాసిడర్ చేసిన వ్యాఖ్యలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. పాకిస్తాన్కి చుక్కలు చూపించిన ఆ వ్యాఖ్యల్లో టర్కీ భారత్కే తన మద్దతు ఉందని ఖరాఖండిగా ప్రకటించింది. భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైప్రస్ దేశంతో సంబంధాలు బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో టర్కీ కూడా భారత్ వైపు వస్తోందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇదే టర్కీ గతంలో పాకిస్తాన్కు బలం చెప్పిన దేశం. కశ్మీర్ విషయంలో భారత్కు వ్యతిరేకంగా మాట్లాడిన దేశం. కానీ ఇప్పుడు గేమ్ మార్చేసింది. పాకిస్తాన్పై విమర్శలు చేస్తూ భారత్తో స్నేహాన్ని చూపిస్తుంది. అంతర్జాతీయ రాజకీయ నిపుణుల మాటల్లో ఇది భారత్కి ఓ విజయమని చెబుతున్నారు. టర్కీ తన వ్యూహాల్లో మార్చుకుంటూ భారత్ వంటి శక్తివంతమైన దేశానికి దగ్గర అవుతుంది. ఇలాంటి పరిణామాలు భారత్ గ్లోబల్ పవర్గా ఎలా ఎదుగుతుందో చూపిస్తున్నాయి. ముందు ముందు ఈ మార్పులు ఎంత ప్రభావం చూపుతాయో చూడాలి. ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.